Hello everyone, welcome back to my channel Ramachanti food and vlog. ఈరోజు మన వీడియోలో చూడబోతున్న రెసిపీ నోరూరించే చైనీస్ స్టార్టర్. సో చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. స్వీట్ కార్న్తో మన మంచూరియాని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. దానికోసం ముందుగా ఒక 250 గ్రామ్స్ దాకా నేను ఇక్కడ స్వీట్ కార్న్ని తీసుకున్నాను. మనం ఇక్కడ పచ్చి స్వీట్ కార్న్నే వాడాలండి, బాయిల్ చేయొద్దు మంచూరియా కోసం. సో దీనిని మనం ఒక మిక్సీ జార్లో తీసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తటి పేస్ట్లా అయితే బ్లెండ్ చేసుకోవద్దు. సో చూశారు కదా, దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే యాడ్ చేసుకొని అందులోనే ఒక హాఫ్ కప్పు క్యారెట్ తురుము, ఒక హాఫ్ కప్పు బాయిల్ చేసిన పొటాటోను కూడా తురిమి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్ కార్న్ఫ్లోర్, ఒక హాఫ్ కప్పు రైస్ ఫ్లోర్, ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక half teaspoon pepper powder, half teaspoon red chilli పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అన్నిటినీ కూడా మనం చేతితో కలుపుకోవాలి. ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకోవద్దు. స్వీట్ కార్న్, పొటాటో, క్యారెట్ వీటన్నిటిలో వాటర్ శాతం ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఈ వాటర్ మనకు సరిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీ కూడా మీకు లూజ్ అనిపిస్తే కొంచెం ఇందులో 2-3 టేబుల్ స్పూన్ దాకా మనము కార్న్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవచ్చు. సో రైస్ ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకోవద్దండి. ఎప్పుడైనా కూడా కార్న్ ఫ్లోర్, రైస్ ఫ్లోర్ equal క్వాంటిటీలో ఉంటేనే మంచూరియాస్ బాగా వస్తాయి. అందులోనూ మనకు కన్సిస్టెన్సీ లూజ్ అయిపోయింది అని అనిపిస్తే మనం మాత్రం కార్న్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. సో ఎక్స్ట్రాగా మనం రైస్ ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకోవద్దు. సో ఈ మిశ్రమాన్ని మనం చేతితో అన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉండల్లాగా కడితే మనకు మంచిగా బాల్ అయితే రావాలి. ఈ కన్సిస్టెన్సీ మనకు మంచూరియాకి సరిపోతుంది. సో వీటన్నిటిని కూడా మనం బాల్ చేసి ఒకేసారి పక్కన పెట్టుకుంటే డీప్ ఫ్రై చేయడానికి చాలా ఈజీగా అవుతుంది. మీరు ఇక్కడ మీకు నచ్చిన సైజులో మంచూరియా బాల్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో బాల్స్ని అయితే అన్నిటిని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయిని ఉంచాలి. అందులో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని వేడి చేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మంచూరియా బాల్స్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్కి సరిపోయేటట్టు ఎన్ని బాల్స్ అయితే సరిపోతాయో అన్ని బాల్స్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. సో హై ఫ్లేమ్లో ఉంచడం వల్ల పైన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల అస్సలు బాయిల్ అవ్వదు, బ్యాటర్ మొత్తం అలానే ఉంటుంది. కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒకవైపు ఫ్రై అయిపోయాక ఇంకోవైపు కూడా టర్న్ చేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై చేసుకున్న బాల్స్ని అయితే మనం ఒక టిష్యూ పేపర్లో తీసుకోవాలి, ప్లేట్లో. సేమ్ అదే ప్రాసెస్లో మిగిలిన మంచూరియా బాల్స్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
సో చూశారు కదండి, ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసాయి. సో వీటిని కూడా మనం ఇప్పుడు తీసుకుందాము. ఇప్పుడు మంచూరియా బాల్స్ రెడీ అయ్యాయి కాబట్టి మనం ఇందులో సాస్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి ఉంచి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం అందులో ఒక 10 వెల్లుల్లి రెమ్మలు కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అందులోనే ఒక చిన్న అల్లం ముక్కలను సన్నగా తరిగి కూడా యాడ్ చేసుకోవాలి. సో అవి కాస్త ఫ్రై అయిపోయాక ఒక చిన్న ఆనియన్ని చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చి ముక్కలు, ఆ తర్వాత క్యాప్సికమ్ సన్నగా తరిగిన పీసెస్లు కూడా యాడ్ చేసుకున్నాము. సో క్యాప్సికమ్, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో సాస్ని యాడ్ చేసుకోవాలి. 1 table spoon red chilli sauce, 1 table spoon tomato ketchup, ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ని కూడా యాడ్ చేసుకొని మనం వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్న వెజిటేబుల్స్ అండ్ సాస్లలో కూడా పచ్చి స్మెల్ అనేది ఉంటుంది. సో ఈ పచ్చి స్మెల్ పోయేంత వరకు మనం వీటిని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందులో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వాటర్లో ఇలా మిక్స్ చేసుకోవాలండి. సో ఆ కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. సో ఆ కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చాలా థిక్గా అవుతుంది. సో ఇది కొద్దిసేపు 2 మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో వాటర్ని యాడ్ చేసుకొని మనం కన్సిస్టెన్సీని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ఒక 2 మినిట్స్ కుక్ అయ్యాక చూడండి ఎలా వచ్చిందో సాసు చాలా థిక్గా అయితే అయిపోయింది. మనం వాటర్ యాడ్ చేసుకున్నాం ఇందులో, అయినా సరే వాటర్గా అయితే లేదు. మనం కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి సాస్ అనేది చాలా థిక్గా ఉంది. సో ఈ స్టేజ్లో మనం మంచూరియా బాల్స్ని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ మంచూరియా బాల్స్ని యాడ్ చేసుకున్నాను. మంచూరియా బాల్స్కి సాస్ బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. సో మరీ ఫాస్ట్గా కలపద్దు, బ్రేక్ అయిపోతాయి బాల్స్ అన్నీ కూడా. సో చూస్తున్నారు కదా, చాలా స్లోగా ఒక స్పూన్ తోటి కలిపితే సరిపోతుంది, పెద్ద పెద్ద గంటలు అయితే వాడొద్దు. సో ఇప్పుడు మనం లాస్ట్కి చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నాము. సో ఫైనల్గా అయితే అయిపోయింది మంచూరియా. ఇప్పుడు మనం వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. సో చూశారు కదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు తినాలనిపిస్తే ఒక హాఫ్ అన్ అవర్లో చేసుకోవచ్చు ఈ మంచూరియాని. సో మంచూరియా అనగానే అది చాలా పెద్ద ప్రాసెస్, అది మనకు రాదు అని అనుకోవద్దు.
ఏ రెసిపీ అయినా సరే ట్రై చేస్తే మనకు పర్ఫెక్ట్గానే వస్తుంది. సో చాలా సింపుల్గా అప్పటికప్పుడు చేసుకునే మంచూరియా రెసిపీ అయితే ఇదేనండి. రైనీ సీజన్లో ఈవినింగ్ స్నాక్స్గా హాట్ హాట్గా స్పైసీగా ఏదైనా తినాలనిపిస్తే తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. చైనీస్ స్టార్టర్ స్వీట్ కార్న్ మంచూరియాని చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూశారు కదా. సో ఈ వీడియో, ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు bye. Thank you for watching.